2 రోజుల నుంచి పరిగెత్తా వచ్చింది. ఈ కర్రోడు నిన్ను కాపాడతాడనా?
ఎవడు చూడు నన్ను కర్రోడు అనే పనేనా? మీరు మాత్రం భలే ఎర్రగొన్నారులే కాకి మొఖాన్ని వేసుకొని.
ఏ సిగ్గుపడుతున్నావా? వాడు మన ఇద్దరిని కలిపి అన్నాడు వాడు. ఆపు చాలు కానీ నేను చెప్పాను 2 రోజులు పడింది. మర్యాదగా అమ్మాయిని ఇటు పక్క పంపించాను, లేకపోతే వేస్తా.
అనుకున్నాను. వేసింది వేసింది వేసింది.
ఏంది రేసేసేదే?
వేసి వేస్తానన్నారు కదా, వేయండి వేయండి వేయండి.
వేస్తామని వేసింది కదరా, నిన్నే వేస్తా.
నన్ను వేసేదానికి ఏమన్నా కోడిని అనుకున్నారా, మేకను అనుకున్నారా? టైగర్.
ఊళ్ళంటే అడవిలో ఉండాలి, జూలో ఉండాలి. ఊళ్ళో ఏం పని నీకు?
ఏ, ఆపండి బాయ్ మీ పంచ డైలాగ్లో, నా డైలాగ్ చెప్పుకొని.
కానీ డైలాగ్ చెప్పుకోరా అబ్బా.
జింక ముందు వద్దు, సింహం ముందు కాదు.
ఇది లెజెండ్ సినిమా కాదు, సరైనోడు సినిమా ఇది.
సరే సరే, ఇప్పుడు చూడు చెప్తా. నల్ల తోటగా నేరేడు పండులాగా నిగలగలాడుతున్నాడవా మాస్ కర్రీ మాస్. ఆయన తాకాలంటే ఈ గీత దాటి కావాలి. ఏ నేను ఇంకా గీత గీలేదురా. ఆగండి రా. ఆ అమ్మాయిని తాటాలంటే నన్ను దాటాలా?
కొని వచ్చాను కదరా నా బట్ట. ఫు.
ఇంతకీ అమ్మాయిని ఎందుకు తురుముకొని వచ్చారు మీరు?
అమ్మాయి పెద్ద దొంగరా, మా సెల్ ఫోన్లు పర్సులు కొట్టుకోచేయండి. అమ్మాయిని తరుముకు వస్తే పెద్ద హీరో మాత్రం కాపాడినావా? కొడదాం.
No, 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 no. <laughs>